అనుదిన ధ్యానాంశం అక్టోబర్ 2, 2024. మొదటి పఠనంలో యోబు నా విమోచకుడు జీవించి ఉన్నాడు అని ఒక శక్తివంతమైన విశ్వాస ప్రకటన చేశాడు. విమోచకుడు అంటే మన రుణాన్ని తిరిగి చెల్లించి మన జీవిత స్థితిని పునరుద్ధరిస్తాడు. సువార్త పఠనంలో క్రీస్తు ప్రభు 72 శిష్యులను సజీవ విమోచకుని ప్రకటించడానికి పంపాడు. ఇక్కడ మనం మూడు ముఖ్య అంశాలను గుర్తు చేసుకుందాం. మొదటిది, కష్టాల నడుమ సజీవుడైన విమోచకునిపై విశ్వాసం. నేటి పఠనంలో యోబు జీవితం ద్వారా ఒక వ్యక్తి తీవ్ర వేదనలో మరియు బాధలో ఉన్నాడని మనం చూస్తున్నాము. అయినప్పటికీ అతని విమోచకుడు సజీవుడు అనే ఆశతో తన విశ్వాసానికి అంటిపెట్టుకుని ఉన్నాడు. నా విమోచకుడు సజీవునిగా ఉన్నాడని, ఆయన కడన భూమిపై నిలిచి తీరునని నేనెరుగుదును అని యోబు అన్నాడు. యోబు బాధలు అనుభవించినప్పటికీ, తనకు ఇష్టమైనవన్నీ కోల్పోయినప్పటికీ దేవుడు తనను కాపాడుతాడనే నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. అన్నీ కోల్పోయినట్లు అనిపించినప్పటికీ యోబు యొక్క విశ్వాసం అతని ప్రస్తుత పరిస్థితులను అధిగమిస్తుంది. ఎందుకంటే దేవుడు సజీవంగా ఉన్నాడని మరియు న్యాయంతో విముక్తిని తెస్తాడనే నమ్మకంలో అతని విశ్వాసం పాతుకుపోయింది. యోబు వలె మనం తరచుగా బాధలను మరియు సందేహాలను ఎదుర్కొంటాము. అయినప్పటికీ మన విమోచకుడు మన జీవితాల్లో సజీవంగా ఉన్నాడని విశ్వసించవలసిందిగా మనం పిలువబడతాము. మన బాధలలో క్రీస్తు ఉనికిని అనుభవించడం మన బాధను నిరీక్షణగా మారుస్తుంది. దేవుడు మనతో ఉన్నాడని మరియు చివరికి మనకు విమోచనను తెస్తాడని మనము తెలుసుకోవాలి. సజీవ విమోచకునిపై మన విశ్వాసం మన క్రైస్తవ జీవితానికి పునాది. రెండవది, సజీవ విమోచకుని ప్రకటించడం శిష్యుల ప్రేషిత కార్యం. సువార్త పఠనంలో క్రీస్తు ప్రభువు దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి 72 శిష్యులను పంపారు. వారి లక్ష్యం శాంతిని తీసుకురావడం, రోగులను స్వస్థపరచడం మరియు దేవుని రాజ్యం సమీపించింది అని ప్రకటించడం. ఈ శిష్యులు సజీవ విమోచకుని యొక్క శుభవార్తను బాధలో ఉన్న, కోల్పోయిన మరియు మోక్షం అవసరమైన వారితో పంచుకోవడానికి పిలిచారు. వారు కేవలం దూతలు కాదు, వారు తమ జీవితాలను మార్చిన సజీవ దేవునికి సాక్ష్యాలు. యోబు ధైర్యమైన ప్రకటన వలె దేవుని సన్నిధి లోకంలో చురుకైనదని మరియు నిజమైనదని ప్రకటించడానికి వారు పంపబడ్డారు. 72 మంది రాజ్యాన్ని ప్రకటించడానికి పంపబడినట్లే మన విమోచకుని సజీవ సందేశాన్ని పంచుకోవడానికి మనం కూడా పిలువబడ్డాము.
మన సొంత జీవితాలలో క్రీస్తు యొక్క విమోచన శక్తిని అనుభవించిన తరువాత బయటకు వెళ్ళి ప్రపంచానికి అతని ప్రేమ, దయ మరియు మోక్షాన్ని ప్రకటించడానికి ఆహ్వానింపబడ్డాము. యేసు సజీవంగా ఉన్నాడని మరియు ఇతరులకు నిరీక్షణ కలిగించడానికి మన ద్వారా చురుకుగా పనిచేస్తున్నాడనే సత్యాన్ని మన సాక్ష్యం ప్రతిబింబించాలి. మూడవది, దేవుని విమోచనలో నమ్మకంతో జీవించడం. ప్రతి ఒక్కరూ వారి సందేశాన్ని అంగీకరించరని, కానీ నిరుత్సాహపడకూడదని క్రీస్తు ప్రభు శిష్యులకు చెప్పారు. కానీ మీరు ప్రవేశించిన పట్టణ ప్రజలు మేము ఆహ్వానింపని ఎడల ఆ పట్టణ వీధులలోనికి వెళ్ళి మా పాదములకు అంటిన మీ పట్టణపు దుమ్మును మీకు విరుద్ధముగా ఇచ్చటనే దులిపి వెళుతున్నాము అని క్రీస్తు ప్రభు సూచించారు. ఈ సూచన దేవుని అంతిమ ప్రణాళికలో అత్యవసర భావాన్ని మరియు నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. విమోచన సందేశాన్ని ఆలస్యం చేయకూడదు మరియు తిరస్కరణకు గురైనప్పటికీ శిష్యులు తమకు మార్గనిర్దేశం చేసే సజీవ విమోచకునిపై నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు సాగాలి. సజీవ విమోచకుని సందేశం ప్రకటించడం అత్యవసరమని మరియు తిరస్కరణ లేదా వ్యతిరేకతతో మనం నిరుత్సాహపడకూడదని మనం గుర్తు చేసుకోవాలి. సువార్త పంచుకోవడానికి శిష్యులు పంపబడినట్లే మనం సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు కూడా దేవుడు మన ప్రయత్నాల ద్వారా పనిచేస్తాడని విశ్వసించాలని మనం పిలువబడ్డాం. మన విమోచకుడు ఎల్లప్పుడూ సజీవంగా ఉన్నాడని విశ్వసిస్తూ ఆయన లక్ష్యాన్ని నెరవేర్చడానికి మన ద్వారా పనిచేస్తున్నారనే నమ్మకంతో ఉండడమే మన పని.